నమస్తే, welcome to U nine media news. ఇప్పుడు హెడ్లైన్స్ చూద్దాం. అయోధ్య చేరుకున్న చిరంజీవి రామ్ చరణ్ ప్రాణ ప్రతిష్ఠ సుముహూర్తం ఎనభై నాలుగు సెకండ్లే. అయోధ్య ఆలయంలోని పాత విగ్రహాన్ని ఎక్కడ ఉంచుతారంటే, దేశంలోని చారిత్రాత్మక ఆధ్యాత్మిక నగరం అయోధ్య ఒక ప్రత్యేకమైన శోభతో మెరిసిపోతుంది. అయోధ్య బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం నేపథ్యంలో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఇక నగరం మొత్తం దేశం నలుమూలల నుంచి వచ్చిన భక్తులతో నిండిపోయింది. దేశంలోని ప్రముఖులు, సెలబ్రిటీలు అందరూ అయోధ్యలోనే ఉన్నారా అనే పరిస్థితి అక్కడ ఉంది. ఇక తాజాగా మెగాస్టార్ చిరంజీవి, ఆయన భార్య సురేఖ, తనయుడు రామ్ చరణ్ అయోధ్యకు చేరుకున్నారు. అయోధ్య ఎయిర్పోర్ట్లోని కార్యక్రమ నిర్వాహకులు వారికి స్వాగతం పలికారు. అనంతరం అక్కడి నుంచి వారు భద్రతా సిబ్బంది మధ్య బస ఏర్పాటు చేసిన ప్రాంతానికి బయలుదేరారు. ఇక ఎయిర్పోర్ట్లో చిరంజీవి మాట్లాడుతూ అయోధ్య బాలరాముడి ప్రాణప్రతిష్ఠ వేడుకల్లో పాల్గొనడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని చెప్పారు. తాను ఎంతో భక్తితో కొలిచే హనుమంతుడే తనకు ఆహ్వానం పంపినట్టుగా ఉందని పేర్కొన్నారు. సర్వాంగ సుందరంగా ముస్తాబైన అయోధ్య రాముడి రామ మందిరంలో బాలరాముడి విగ్రహానికి మరికాసేపట్లో ప్రాణప్రతిష్ఠ జరగనుంది. వేద పండితులు, సాధువుల ఆధ్వర్యంలో జరగనున్న ఈ కార్యక్రమానికి దివ్య ముహూర్తం నిర్ణయించారు. ఈ సుముహూర్తం కేవలం ఎనభై నాలుగు సెకండ్ల పాటు మాత్రమే ఉందని పండితులు చెప్తున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల మూడు సెకండ్ల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల వరకు అభిజిత్ ముహూర్తంలో బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ప్రధాని నరేంద్ర మోదీ ఢిల్లీ నుంచి మరికాసేపట్లో అయోధ్యకు చేరుకోనున్నారు. ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాలకు అయోధ్య చేరుకొని వివిధ పూజా కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా నూట యాభై మంది సాధువులు, మత గురువులు, యాభై మంది ఆదివాసీ తెగలకు చెందిన ప్రతినిధులు పాల్గొనున్నారు. ఇక వీరితో పాటు వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు, కరసేవకుల కుటుంబ సభ్యులు సహా ఆహ్వానం అందుకున్న ఏడు వేల మంది అతిథులు అయోధ్య చేరుకున్నారు. కాగా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయ్యాక అతిథులను ఉద్దేశించి ప్రధాని మోదీ ప్రసంగించనున్నారు. ఆపై సీఎం యోగి, శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ చీఫ్ మహంత్ గోపాల్ దాస్ కూడా ప్రసంగిస్తారు. దేశంలోని వంద కోట్ల మంది హిందువులు ఎంతగానో ఎదురుచూస్తున్న సమయం ఆసన్నమైంది. ఇక శతాబ్దాల కల దశాబ్దాల పోరాటం తర్వాత రామ మందిర సుదీర్ఘ కల నెరవేరబోతుంది. కాసేపట్లో అయోధ్యలోని రామ మందిరంలో బాలరాముడి విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోని యావత్ దేశం రామనామ స్మరణంతో మారుమోగుతుంది. ఎక్కడ చూసినా జై శ్రీరామ్ అనే నినాదాలు వినిపిస్తున్నాయి. శ్రీరాముడి జెండాలు కనిపిస్తున్నాయి. రామ మందిరాలు, హనుమాన్ ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఇక అయోధ్య రామాలయ గర్భగుడిలో యాభై ఒక్క అంగుళాల కొత్త మూర్తిని ప్రతిష్ఠించారు. అయితే ఇక్కడే అందరికీ ఒక సందేహం తలెత్తుతుంది. మందిరంలోని పాత విగ్రహాన్ని ఏం చేయబోతున్నారనేదే ఆ సందేహం. ఇక ఈ సందేహాన్ని శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ కోశాధికారి గోవింద్ దేవ్ గిరి నివృత్తి చేశారు. ఇక పాత విగ్రహం ఎత్తు ఐదారు అంగుళాలు మాత్రమేనని, ఇరవై ఐదు నుంచి ముప్పై అడుగుల దూరంలో ఉన్న వారికి ఆ విగ్రహం సరిగ్గా కనిపించదని ఆయన చెప్పారు. అందుకే యాభై ఒక్క అడుగుల కొత్త మూర్తిని ఏర్పాటు చేశామని తెలిపారు. ఇక పాల బాలరాముడి విగ్రహాన్ని గర్భగుడిలో కొత్తగా ఏర్పాటు చేసిన ఇక బాలరాముడి విగ్రహం ముందే ఉండేలా ఏర్పాటు చేయనున్నట్టు వెల్లడించారు. రామ మందిర నిర్మాణానికి ఇప్పటి వరకు పదకొండు వందల కోట్లకు పైగా ఖర్చు అయిందని గోవింద్ దేవ్గిరి తెలిపారు. మొత్తం పనులు పూర్తి కావడానికి మరో మూడు వందల కోట్లు ఖర్చు అవుతాయని చెప్పుకొచ్చారు. Tollywood super star Mahesh Babu ఇటీవల జర్మనీ వెళ్లడంపై రకరకాల ఊహాగానాలు వినిపించాయి. ఈ ఊహాగానాలకు చెక్ పెడుతూ అట్లాంటాకు చెందిన మూవీ ఫాలోవర్ క్రిస్టోఫర్ కనగరాజ్ ఓ ఫోటోను షేర్ చేశారు. రాజమౌళి కాంబినేషన్లోని మహేష్ బాబు ఓ సినిమా చేస్తున్నారంట. అయితే అంతర్జాతీయ స్థాయిలో రూపొందనున్న ఈ సినిమాను కేఎల్ నారాయణ నిర్మించనున్నారు. ఆఫ్రికన్ అటవీ ప్రాంతం నేపథ్యంలో సాగే ఈ action adventurous movie pre production work ఇప్పటికే మొదలైనట్టు తెలిసిందే. ఇక ఈ సినిమాలో తన లుక్ మేకోవర్ కోసమే మహేష్ జర్మనీ వెళ్లినట్టు ప్రచారం జరిగింది. తాజాగా జర్మనీలో ఉన్న మహేష్ బాబు ఫోటోను షేర్ చేసిన ట్విట్టర్ యూజర్ మహేష్ ప్రస్తుతం జర్మనీలో బ్రెన్నర్స్ పార్క్ హోటల్ స్పాలో డాక్టర్ హ్యారీ కోనింగ్ పర్యవేక్షణలో శారీరక దృఢత్వానికి శిక్షణ పొందుతున్నట్టు రాసుకొచ్చారు. అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవంలో పాల్గొనే అవకాశం రావడంపై ప్రముఖ సినీ నటుడు చిరంజీవి హర్షం వ్యక్తం చేశారు. భావోద్వేగంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్టుగా తెలిపారు. ఇక తన ఇష్టదైవం హనుమంతుడే ఈ ఆహ్వానం పంపినట్టుగా భావిస్తున్నట్టు వ్యాఖ్యానించారు. విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ప్రత్యక్షంగా వీక్షించే అవకాశం దక్కడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఇది చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే కార్యక్రమమని, తనకు ఈ క్షణాలు జీవితాంతం గుర్తుంటాయని వ్యాఖ్యానించారు. ఇదంతా ఆ భగవంతుడి ఆశీర్వాదమని అన్నారు. ఇక రామ మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా సినీ, రాజకీయ ప్రముఖులు హాజరవుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే పలువురు ప్రముఖులు అయోధ్యకు చేరుకున్నారు. ఇక టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయోధ్యకు వెళ్లారు. ఐదు వందల ఏళ్ల ఎదురు చూపుల తర్వాత ఈ కల సాకారమవుతుందని పవన్ వ్యాఖ్యానించారు. నేటి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు జరిగే ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశం నలుమూలల నుంచి ఏడు వేల మంది ప్రముఖులు హాజరవుతున్నారు. ఇక ముఖ్య అతిథిగా ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా ఈ క్రతువులో పాల్పంచుకుంటారు. భారత్తో ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఆడేందుకు ఇంగ్లాండ్ జట్టు వచ్చేసింది. ఇక నిన్న శంషాబాద్ విమానాశ్రయంలో అడుగుపెట్టిన ఇంగ్లీష్ ఆటగాళ్లకు ఘన స్వాగతం లభించింది. ఇక ఆటగాళ్ల నుదుటిన తిలకం దిద్ది ఆహ్వానించారు. ఇందుకు సంబంధించిన వీడియోను ఇంగ్లాండ్ బోర్డు తమ అధికారిక ఎక్స్ ఖాతాలో పంచుకుంది. ఐదు టెస్టుల సిరీస్లో భాగంగా ఈ నెల ఇరవై ఐదున హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో తొలి టెస్టు ప్రారంభమవుతుంది. రెండో టెస్టుకు విశాఖపట్నం వేదికగా కానుంది. ఇక కాగా విమానాశ్రయంలో క్రికెటర్లను చూసిన అభిమానులు వారిని తమ సెల్ ఫోన్లో బంధించేందుకు రిటెక్ వారిని తమ సెల్ ఫోన్లో బంధించేందుకు పోటీపడ్డారు. ఇంగ్లాండ్తో తొలి రెండు టెస్టుల్లో భారత జట్టును బీసీసీఐ ఇప్పటికే ప్రకటించింది. భారత్ ఇంగ్లాండ్ జట్లు చివరిసారి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో తలపడ్డాయి. ఇక ఆ సిరీస్లో రెండు రెండుతో డ్రాగా ముగిసింది. ఇక ఇంగ్లాండ్తో తొలి రెండు టెస్టులకు ప్రకటించిన పదహారు మందితో కూడిన భారత జట్టులో విరాట్ కోహ్లీ కూడా ఉన్నాడు. అతడు మరో నూట యాభై రెండు పరుగులు చేస్తే టెస్టుల్లో తొమ్మిది వేల పరుగులు సాధించిన నాలుగో భారత ఆటగాడిగా చరిత్ర సృష్టిస్తాడు. నేడు జరగనున్న అయోధ్య శ్రీరామ మందిర ప్రారంభోత్సవానికి దేశవ్యాప్తంగా రాజకీయ సినీ ప్రముఖులు హాజరవుతున్నారు. ఇప్పటికే కొందరు అయోధ్యకు చేరుకోగా మరికొందరు ఇవాళ ఉదయం అక్కడికి చేరుకుంటారు. ఇక టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా అయోధ్యకు చేరుకున్నారు. ఇక అయోధ్యలోని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఇప్పటికే పలు ఆలయాలను సందర్శించారు. పండితులు చంద్రబాబును సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఐదు వందల ఏళ్ల ఎదురుచూపుల తర్వాత ఈ కల సాకారమవుతుందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం రావడం అదృష్టమని అన్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి పలువురు ప్రముఖులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. కాగా మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమానికి సంబంధించి దేశవ్యాప్తంగా ఏడు వేల మంది ప్రముఖులకు ఆహ్వానాలు వెళ్లాయి. ముఖ్య అతిథిగా ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొంటారు. జనవరి ఇరవై రెండు దేశం యావత్తు గుర్తుంచుకోదగిన రోజు. ఆ మాటకొస్తే చరిత్ర పుటల్లో చిరస్థాయిగా నిలిచిపోతున్న రోజు. నేడు అయోధ్యలో జరగనున్న రామయ్య ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంతో దేశంలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ వేడుకను కనులారా చూడాలని దేశం నలుమూలల నుంచి ఇప్పటికే వేలాది మంది అయోధ్యకు చేరుకున్నారు. అసలు అయోధ్య రామయ్య మందిరానికి ఎందుకంత ప్రాధాన్యం?
రామయ్య నడియాడిన అయోధ్యలో మళ్లీ పూజలందుకోబోతున్న శ్రీరామచంద్రమూర్తికి సంబంధించి అయోధ్యలో ఎప్పుడు ఏం జరిగిందనేది ఓసారి చరిత్రను తిరిగేసి చూద్దాం. పదిహేను వందల ఇరవై ఆరు పానిపట్ యుద్ధంలో ఇబ్రహీం లోడీని ఓడించిన బాబర్ ఇండియాలో అడుగుపెట్టాడు. దీంతో మొఘలులు సామ్రాజ్య పాలన ప్రారంభమైంది. ఇక అతడి జనరల్లోని ఒకరు ఈశాన్య భారతదేశాన్ని జయించిన సమయంలో పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో అయోధ్యలో పెద్ద మసీద్ను నిర్మించి దానికి బాబ్రీ మసీద్గా పేరు పెట్టి బాబర్ను ప్రసన్నం చేసుకున్నాడు. ఇక మసీదు వెలుపల హిందువులకు పూజించే వెసులుబాటు కల్పించారు. ఇటీవలే టీడీపీని వీడి వైసీపీలో చేరిన విజయవాడ ఎంపీ కేశినేని నాని నిన్న అమృత్సర్లోని పవిత్ర సిక్కు ఆలయం గోల్డెన్ టెంపుల్ను సందర్శించారు. స్వర్ణ దేవాలయం వద్ద కుటుంబ సభ్యులతో కలిసి తీసుకున్న ఫోటోను షేర్ చేసిన నాని గత సాయంత్రం ఆలయాన్ని సందర్శించి అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థనలు చేసినట్టు తెలిపారు. గత కొంతకాలంగా టీడీపీతో అంటిముట్టనట్టుగా ఉంటున్న నాని ఇటీవల ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సమక్షంలో వైసీపీలోకి చేరారు. ఆ వెంటనే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అధికారం కోసం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ను కూడా బాబు మోసం చేస్తున్నారని, ఇక తన కొడుకు లోకేష్ ను సీఎం చేయడమే ఆయన లక్ష్యమని పేర్కొన్నారు. సానియా మీర్జా నుంచి విడిపోయిన పాకిస్తాన్ మాజీ క్రికెటర్ షోయబ్ మాలిక్ పాక్ సినీ నటి సనా జావేద్ ను వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలో విడాకుల వ్యవహారంపై సానియా మీర్జా కుటుంబం స్పందించింది. పాకిస్తాన్ నటిని పెళ్లాడిన షోయబ్ జీవితం సాఫీగా సాగాలని ఆకాంక్షిస్తూ షోయబ్తో సానియా విడాకులు ఎప్పుడు తీసుకున్నది వెల్లడించింది. వారిద్దరూ కొన్ని నెలల క్రితమే విడిపోయినట్టుగా స్పష్టం చేసింది. సానియా ఎప్పుడూ తన వ్యక్తిగత జీవితంలో గోప్యత పాటించదని, కానీ ఇప్పుడు ఓ విషయాన్ని బయటపెట్టాల్సిన అవసరం ఉందని పేర్కొంది. సానియా మీర్జా షోయబ్ కొన్ని నెలల క్రితమే విడాకులు తీసుకున్నట్టు స్పష్టం చేసింది. షోయబ్ కొత్త ప్రయాణం సంతోషంగా సాగాలని సానియా ఆకాంక్షించినట్టు తెలిపింది. తమ గోప్యతను గౌరవించి ఊహాగానాలకు దూరంగా ఉండాలని అభిమానులను సానియా కుటుంబం అభ్యర్థించింది. ఇవి ఇప్పటివరకున్న bulletin updates. Keep watching.